దగ్గర దగ్గర ఎన్ని రోజులు అయిందంటే 2 నెలలు అయింది వీడియోలు ఆపేసి. కారణం అంటే చాలా జరిగినాయి ఈ మధ్యలో. ఎందుకంటే 2 ఈఎంఐలు మాత్రం మీద పడిపోయినాయి.
సో హాయ్ అన్న అందరికీ, మాది వచ్చేసి కాకినాడ. నేను ఇలాగ అన్న బండి మీద ఒకేషన్స్ ఉన్నదని చెప్తే సెకండ్ డ్రైవర్ కింద వచ్చాను. నాకు లైసెన్స్ ఉంది. దయచేసి మీరు అందరూ VIJAYAWADA TRUCK VLOGS subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేయాలని కోరుకుంటున్నాను.
కంపెనీది తీసేదేదో నాకు అర్థం అవుద్ది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel VIJAYAWADA TRUCK VLOGS. దగ్గర దగ్గర ఎన్ని రోజులు అయిందంటే 2 నెలలు అయింది వీడియోలు ఆపేసి. కారణం అంటే చాలా జరిగినాయి ఈ మధ్యలో. ఎందుకంటే 2 ఈఎంఐలు మాత్రం మీద పడిపోయినాయి. బాగా అంటే బాగా లాస్ అయిపోయింది. ఈ లోకల్ ట్రిప్పులు తిరిగినా కదా అప్పట్లో వైజాగ్ ట్రిప్పు తిరిగిన దగ్గర నుంచి అయితే మన యూట్యూబ్ ఛానల్ వీడియోస్ అయితే కంటిన్యూ చేసిన. ఇక దాని తర్వాత ఆపేసిన. ఈ లోకల్ ట్రిప్లో దగ్గర దగ్గర 6 ట్రిప్పులు వేసిన. 6 ట్రిప్పుల్లో 2 ట్రిప్పులు బాగానే పడ్డాయి. మిగతా 4 ట్రిప్పులు మాత్రం ఘోరంగా దెబ్బేసినాయి. ఏంటంటే దగ్గర దగ్గర ఒక ట్రిప్ 7 రోజులు వైజాగ్ లాగింది, ఇంకొక ట్రిప్ 11 రోజులు ఆగింది లోడింగ్ లేక. మరీ ఘోరంగా అంటే ఘోరంగా. కారణం ఏంటంటే అక్కడ గంగవరం పోర్ట్ ఒకటి స్ట్రైక్లో ఉండడం, దాని తర్వాత మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ అదొకటి స్ట్రైక్లో ఉండడం వల్ల మన కట్టి నుంచి లోడింగ్ అనేది ఆగిపోయింది. అదొకటే ఓన్లీ వైజాగ్కే వేసుకురావన్న లోడు మన మిగతా చోట్లకి హైదరాబాద్ ఉంది, అటు నుంచి మహారాష్ట్రలోకి వేసుకుపోవచ్చు, అట్ట కూడా ట్రై చేసిన. మార్కెట్ అయితే మరీ ఘోరంగా అంటే ఘోరంగా మార్కెట్. ఆ కిరాయి దాంట్లో మళ్ళీ రిసీవ్డ్, ఆ రిసీవ్డ్ మళ్ళీ మనకు రిటర్న్ పేమెంట్ అయిద్దో కూడా లేదో తెలియదు. ఆ వేసుకెళ్ళే కిరాయికి మాత్రం టోల్ గేట్లకు ఆయిల్కు ఆడికాడికి సరిపోతాయి. మనకి ఏమంత ఈఎంఐలు కట్టుకునే అవకాశం కూడా లేకపోయింది. దానివల్ల ఒక నెల రోజులు పోయింది అనవసరంగా. ఇక దీని ద్వారా ఓ 2 నెలలు మీద పడిపోయింది. ఈజీగా 2 కిస్తీలు అనేటివి మీద పడిపోయినాయి. ఇక దీని ద్వారానే కొద్దిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా. అందుకే 2 నెలలు అయితే వీడియోలు ఆపేసిన. ఇవాళ అయితే మన బండి పని స్టిక్కరింగ్ అవుతుంది. ఇక పనిలో పని ఒక చోట సింపుల్గా ఉన్న విషయం పెద్ద చెప్పుకోవాల్సిన అవసరం లేదు. చిన్నగా నాకు తెలిసినంతలో నా స్తోమత బట్టి చిన్నగా అప్పు చేసుకున్నా. చాలామందిని అడిగినా ఇట కావాలి అని చెప్పేసి అని, ఇక అవన్నీ తర్వాత విషయం. ఇక ఈరోజైతే స్టిక్కరింగ్ చేపిస్తున్నా, చిన్న చిన్న బండి పని కూడా చేపించేసిన. టైర్లకైతే మనకి ఇబ్బంది లేకపోయింది ఏ రోజు అయితే. టైర్లు అయితే బాగానే ఉన్నాయి, చూసుకునే పని లేదు. బాడీ బాగానే ఉంది, క్యాబిన్ బాగానే ఉంది, ఇంజన్ వచ్చేసి ఇంజన్ బాగానే ఉంది. 2000 కిలోమీటర్లు ఇంజన్ ఆపకుండా తిరుగుతుంది బండి. మన సర్వీస్ తెలుసుగా, ఇంతకుముందు ఢిల్లీ తిరిగినాం, వచ్చిన తర్వాత ఆయిల్ చేంజ్ చేసిన, ఫిల్టర్లు మార్చేసిన. దాని తర్వాత ఇవాళ వచ్చేసి యూపీ లాంగ్ ట్రిప్ దొరికిందని చెప్పేసి నేను ప్రిపేర్ అవుతున్నా. ప్రస్తుతానికైతే స్టిక్కర్ అవుతుంది. పైన నేమ్ బోర్డు మార్చేసిన. మన చిన్న బండికి ఏదైతే నేమ్ బోర్డు రాపిచ్చేసినామో దుర్గా మల్లేశ్వర స్వామి లారీ సర్వీస్ అని చెప్పేసి అని అదే నేమ్ బోర్డు అయితే పెట్టిన. ఆ పైన పిల్ల బోర్డు మీద మన యూట్యూబ్ సింబల్ వేయించిన. ఈ పైన అద్దాల పైన ఆ పిల్లల పేరు రాపిచ్చిన. ఒకటేమో ఆరాధ్య మా అమ్మాయి పేరు, ఆ పక్కన ఆరుష్ నందన్ మా బుడ్డోడి పేరు అయితే రాపిచ్చేసిన. ఈ చిన్న చిన్న వర్క్లు అనేటివి చేపించేసుకొని ఇదైతే ఒక అరగంటలో అయిపోద్ది. ఈ అరగంట వర్క్ అయిపోయిన తర్వాత అయితే మనం ఇక్కడ నుంచి రెగ్యులర్ పాయింట్ ఆకివీడు అయితే వెళ్ళాలి. ఆకివీడు వెళ్ళిన తర్వాత లోడ్ అయితే చేయించుకోవాలి. లోడ్ వచ్చేసి యూపీలో కానీ లేదంటే ఢిల్లీలో కానీ అయిపోతుంది. మళ్ళీ లాంగ్ ట్రిప్ పెడదామని చెప్పేసి ప్రిపరేషన్. ఒకసారి మన బండికి కూడా ఆల్రౌండ్ లుక్ వేద్దాం, బండి కూడా ఎట్లుందో. ఇన్ని రోజుల నుంచి 2 నెలలు అవుతుంది బండి కూడా చూపించే కదా, బండి కూడా చూపిద్దాం ఒకసారి. మీటర్ బాక్స్ ఇది. ఈ మీటర్ బాక్స్లో ఇంతకుముందు చూపించే కదా, 2 ఎయిర్ మీటర్లు అయితే నేను ఆల్టరేషన్ చేయించేసిన. ఈ 2 ఎయిర్ మీటర్లు ఇవి. ఈ ఆల్టరేషన్ చేయించిన తర్వాత మనకి ఎయిర్ ఎంత ఉందో కరెక్ట్గా దీంతో కొలత అయితే తెలిసిపోతుంది. ఇంతకుముందు మనకైతే కొలత అనేది లేదు, ఎయిర్ తగ్గిపోయినా కానీ ఎయిర్ మనకు పెరిగినట్టే ఉంటుండే, దీనిలో చూపిస్తుండే. స్టిక్కరింగ్ అయితే పని అవుతుంది. మనోడు వచ్చేసి సెకండ్ డ్రైవరు.
సో హాయ్ అన్న అందరికీ, మాది వచ్చేసి కాకినాడ. నేను ఇలాగ అన్న బండి మీద ఒకేషన్స్ ఉన్నదని చెప్తే సెకండ్ డ్రైవర్ కింద వచ్చాను. నాకు లైసెన్స్ ఉంది. దయచేసి మీరు అందరూ విజయవాడ ట్రక్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయాలని కోరుకుంటున్నాను.
మనోడు అయితే కెమెరా ముందు ఫస్ట్ టైం మాట్లాడడం అయితే ఏం భయం లేకుండా అయితే మాట్లాడిండు. ఇంతకుముందు ఈ సీట్లు కూడా ఒకసారి చూడండి, సీట్లు కూడా కుట్టించేసిన. ఈ ట్రయాంగిల్ అయితే మనం తర్వాత బిగించుకోవాల్సిన పని ఉన్నది. ఇదో ఈ సీట్ ఉండేది, ఈ సీట్ ఉండేది ఇంతకుముందు. ఆ క్లీనర్ సీట్ మాత్రం ఇంతకుముందు లేకపోయేది. ఈ ఆడికి ముగ్గురు సులభంగా అయితే పడుకోవచ్చు. ఈ రకంగా అయితే సెట్టింగ్ చేసేసిన. ఈ పైన అయితే మన వంట వస్తువులు అవి ఇవి పెట్టుకోవడానికి మొత్తం సెట్టింగ్ ఇది. ఈ క్యాబిన్లో అయితే ఇట్లున్నది. బండి పని అయితే బాగానే ఉంది, బండి అయితే నీట్గానే ఉంది. రన్నింగ్లో అది ఇది గలర గలర సపోర్ట్ లేకుండా మంచిగా నీట్గా ఉన్నది. కాకపోతే ఏంటంటే మనకు సరిపడా పని అయితే దొరుకుతలేదు. బండి తిరిగితే డబ్బులు ఉండేటివి మనకు, కానీ తిరగకనే డబ్బులు లేక ఇట్లా అయిపోతుంది. ఈ మన పక్కన బండి వచ్చేసి మా ఫ్రెండ్ భరత్ అన్న బండి ఇది, టాటా బండి 2015 మోడలు. అచ్చంగా చేపలు తిరుగుతారు మనోడు. ఏంటంటే అస్సాం గోవాటి అటు ఇటు సైడ్ అయితే. ప్రస్తుతానికి మన షెడ్లో ఉన్న మన మెకానిక్ షెడ్లో
అన్న మైక్లో పెడుతున్నా.
దానిలో పెట్టేసుకో. టైం వచ్చేసి కరెక్ట్గా 12 అవుతుంది. ఇక ఈ పని చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరాల్సిన పని ఉన్నది. ఇక మన డీజిల్ ట్యాంకు ట్రిప్ ఎల్ వచ్చిన తర్వాత సర్వీసింగ్, ఈ ట్రిప్ ఎల్ వచ్చిన తర్వాత సర్వీసింగ్ చేసి పక్కన పెట్టిన. ఈ మధ్యలో ఏంటంటే వీడియోలు తీయకుండా అయితే ఒక ట్రిప్ నేను యూపీకి అయితే వెళ్ళొచ్చిన. ఇక మన లిఫ్ట్ టైర్ ఇది ఒకటే వాంటింగ్ ఉన్నది. ఏంటంటే ఇది బాగానే ఉంది, పిచ్చి తల్లి బాగానే జరుగుతుంది. కానీ ఏంటంటే స్టెప్పులు స్టెప్పులు కొడతా ఉన్నది, అయినా బాగానే ఉంది. టైర్లకైతే ఏనాడు మనకు ఇబ్బంది లేదు. ఈ హౌసింగ్ టైర్లు వచ్చేసి దగ్గర దగ్గర మనకు 60% 50% అయితే బటన్ ఉన్నది. ఈ డమ్మీ టైర్లు ఇవి కూడా కేసింగ్ టైర్లే. మనకు టైర్ల గురించి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. కట్టలు అయితే బాగానే ఉన్నాయి, బాడీ అయితే బాగానే ఉంది. ఎటు కానీ వాంగటం అది ఇది కానీ ఎటు లేకుండా మొత్తం బాగానే ఉంది బాడీ అయితే. ఓవరాల్గా బాడీ ఇది. వెనకాల ఛానల్ పేరు రాయించమని చెప్పేసి అన్నకి చెప్పిన. ఈ వెనకాల ప్లేట్ మీద ఛానల్ పేరు అయితే రాస్తారు అన్న అయితే. ఏనా
ఫస్ట్ పేరేసాను ఇక్కడ.
విజయవాడ ట్రక్ లాక్స్ అని చెప్పేసి రాశాను. విజయవాడ
దాని కింద ట్రక్ వాళ్ళు, కింద క్లాస్ నెంబరు.
అంతే, అంతే.
ఇక మన లెఫ్ట్ సైడ్ లుక్ ఇది. లెఫ్ట్ సైడ్ టైర్లు కూడా బాగానే ఉన్నాయి. 30 పైసల బటన్ అయితే ఉన్నాయి ఇవి. దీని తర్వాత ఓ 2 నెలలు తిరిగిన తర్వాత రీబటన్ అయ్యే అవకాశం ఉన్నది. ఇవేమో హౌసింగ్ టైర్లు, ఇదేమో లెఫ్ట్ టైరు. ప్లాట్ఫామ్లో కూడా చిన్న చిన్న పనులన్నీ చేపించేసిన. ఇంతకుముందు ఈ లెఫ్ట్ సైడ్ పైప్ అనేది మనకు లేకపోయేది. ఈ వాటర్ అంతా బ్యాటరీ మీద పడతా ఉండేది. బ్యాటరీ మీద చూడండి అసలు ఎట్టుందో, మొత్తం నల్లగా ఎర్రగా నీళ్ళ మరకలు. ఇప్పుడు నీళ్ళు ఏమాత్రం లెఫ్ట్ సైడ్ అనేటివి గారవు, కరెక్ట్గా ఆ పైపులోంచి మనకు గారుతాయి. ఈ పైప్కి అనేది ఒక ఏది సైకిల్ ట్యూబ్ కానీ ఏదైనా కట్టేసుకుంటే వాటర్ కరెక్ట్గా నేల మీద పడిపోతాయి అన్నట్టు, బండి మీద పడకుండా. బండి కూడా కొద్దిగా నీట్గా ఉంటుంది, చాయిస్ మీద, ఈ ఆంగ్లేర్ల మీద, అడ్డకమ్మీల మీద పడకుండా బాగుంటుంది. ఎందుకంటే ఐస్ వాటర్ కదా, బండి ఈజీగా తుప్పొచ్చేస్తుంది అన్నట్టు. ఈ ఒక గంట పని ఉంది, ఈ గంట పని అయితే పని అయిపోతుంది. దీని తర్వాత రోడ్డు ఎక్కేయడమే, లాంగ్ ట్రిప్ కోసం అయితే వెయిట్ ఇక. సరే, మిగతా విషయాలన్నీ రన్నింగ్లో మాట్లాడుకుందాం ఇక. ఇది వచ్చేసి మా మెకానిక్ షెడ్. ఇంతకుముందు కూడా చూపించిన అనుకుంటా షెడ్ మీకు. సరే, చూస్తూ ఉండండి. ముందైతే ఒక లైక్ కొట్టి వీడియోలోకి అయితే కంటిన్యూ అవ్వండి.
సో లోడింగ్ కోసం అయితే ఆకివీడు వచ్చేసినాం మనం ప్లాంట్ కాడికి. మనకు రైట్ సైడ్లో కనబడుతుంది వచ్చేసి మొత్తం ప్లాంట్. దగ్గర దగ్గర ముఠా వాళ్ళు వచ్చేసి మనకు అర్ధరాత్రి 12, 2 గంటల్లో ప్రాంతంలో అయితే బండి దగ్గరకు వస్తారు. వచ్చేసి బండి అయితే పాయింట్లో పెట్టించేసి వాళ్ళు చేయాల్సిన పనులు అయితే మనకు యథావిధిగా ప్రాసెసింగ్ ప్రకారం అయితే మొదలు పెడుతూ ఉంటారు. సో ఇదే లోడు సేమ్ ఇదే ట్రిప్ మొన్న యూపీకి కూడా ఒక ట్రిప్ వేసిన, టెంపరీగా ఖమ్మం ఒక సెకండ్ డ్రైవర్ వచ్చి ఆయన తీసుకొని పోయినా. ఇక వీడియో అయితే తీయలేకపోయినా, బాగా డిప్రెషన్ అయిపోయినా. ఎందుకంటే 2 ఈఎంఐలు మీద పడిపోయినాయి. 2 ఈఎంఐలు మన ఒక ఈఎంఐ వచ్చేసి నెలకు వచ్చేసి 46,000, అంటే ఇక ఇంచుమించు 50,000 వేసుకోండి. 50,000 50,000 ప్లస్ లక్ష. బండి పని అంటే గుర్తొచ్చేసింది. పోయిన ట్రిప్లో ఇదే ప్లేస్లో మొదటి ట్రిప్ వేసుకుని వెళ్తున్నా, ఏలూరు బైపాస్లోకి వెళ్ళగానే మనకు ఏంటంటే రిలీజ్ బేరింగ్ యొక్క ఎండ్ ఆ లెగ్ అని చెప్పేసి అంటారు. 3 లెగ్గులు ఉంటాయి రిలీజ్ బేరింగ్కి. దాన్ని ముందుకు నెట్టడం వెనక నెట్టడం ఆ లెగ్గుల పని అన్నట్టు. అది తిరిగిపోయి బండి రోడ్డు మీద ఆగిపోయింది ఏలూరు బైపాస్లో. ఆ పనంతా చేయించుకునే వరకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే బండి రోడ్డు మీద ఆగిపోయింది. ఒకసారి ఆ వీడియో కూడా తీసేసిన, అది తీసుకెళ్ళి ఏలూరు మెల్లిగా క్లచ్ వాడకం లేకుండా మెల్లిమెల్లిగా ఏలూరు బైపాస్ వరకు తీసుకెళ్ళిన. ఏలూరు బైపాస్ నుంచి మళ్ళీ ఏలూరు ఆటోనగర్ తీసుకెళ్ళిన. అక్కడికి వెళ్ళి గేర్ బాక్స్ మొత్తం దింపేసి క్లచ్ ప్లేటు ఫింగరు ఆ ప్రెషర్ ప్లేటు మొత్తం ఇప్పేసిన. ఇప్పేసిన తర్వాత ఇక దాని సంగతి అది అక్కడ పొజిషన్ ఎట్లుందంటే మొత్తం చుట్టూరంగా వర్షం, అది చెప్తే అర్థం కాదు. ఒకసారి అది కూడా చిన్నగా వీడియో తీసిన, ఈలోపు చూడండి ఒకసారి అది కూడా.
సో ఈ ప్లేస్ వచ్చేసి మనకు ఏలూరు ఆటోనగర్ ప్లేస్ ఇది. మెకానిక్ మేస్త్రి గారి పేరైతే సత్యనారాయణ మేస్త్రి గారు. పాప ఆయన చాలా అయితే కష్టపడ్డారు. ఎందుకంటే ఒకసారి కింద పొజిషన్ చూడండి, ఒక పక్క బయట వర్షము, బండి కింద ఇక మన యథావిధిగా చేపల వాటర్ కారుతూనే ఉంది. అదేం విసుక్కోకుండా ఆయన అయితే చాలా ఓర్పు చేశారు. ప్రాబ్లం ఏంటంటే మనకు రిలీజ్ బేరింగ్ వెనకాల ఉండే 3 లెగ్గులు కనబడుతున్నాయిగా, ఈ 3 లెగ్గులు ఈ రిలీజ్ బేరింగ్ బిల్లని ముందుకు నెట్టడం వెనక నెట్టడం అయితే వీటికి పని. ఈ దీని ద్వారా అయితే క్లచ్ మనకు ఫ్రీగా రిలీజ్ బేరింగ్ అయితే ముందుకు మూవ్ అవుతుంది అనమాట. గేర్లు అయితే సులువుగా పడతాయి అనమాట. దాంట్లో ఆ 3 లెగ్గుల్లో ఒక లెగ్ అయితే ఇరిగిపోయింది. మామూలుగా అయితే ఇరిగిపోలేదు, అది అరిగిపోయి దాంట్లో నుంచి తప్పుకుంది. ఆ లెగ్గులు వేపిద్దామని చెప్పేసి అని గేర్ బాక్స్ అయితే దింపిన. గేర్ బాక్స్ దింపిన తర్వాత అయితే క్లచ్ ప్లేట్ అయితే మొత్తం పోయింది. ఆ పక్కన పడేసి ఉంది క్లచ్ ప్లేటు. ఈ స్ప్రింగులు కూడా కొద్ది కొద్దిగా అరిగినాయని చెప్పేసి అన్నారు. క్లచ్ ప్లేట్ మధ్యలో స్ప్రింగులు కూడా ఉంటాయి, ఆ స్ప్రింగులు కూడా ఎక్కడికక్కడ కదిలిపోయినాయి. ఈ ప్రెషర్ ప్లేట్ అనేది మధ్యలోకి కొద్దిగా క్రాక్ వచ్చేసింది, అది కూడా పోయింది అని చెప్పేసి అన్నారు మేస్త్రి గారు. ఇక మనం ఎందుకైనా మంచిది, మనకు కొద్దిగా డౌట్ వచ్చేసి పోయిన వస్తువులన్నీ ఫోటోలు దించి మన విజయవాడ మనకు మన తెలిసిన మేస్త్రికి అయితే ఆయనకు ఫోటోలు పంపించేసిన, రమేష్ బాగాలేదు ఇది కొత్త చేసుకో అని చెప్పేసి అన్నాడు. పలానా కంపెనీ చేసుకో బాగుంటుంది అని చెప్పేసి అని మనోడైతే మేస్త్రి గారు అయితే దగ్గరుండి సజెషన్ ఇచ్చారు. బండి కింద ప్లేస్ ఇది.
ఇక మొత్తం చూడండి ఎట్ట అయిపోయిందో ఇదంతా. ఓ దిక్కు వర్షం పడుతుంది. మేస్త్రి గారు అయితే ఇక బాగా ఓపిక చేశారు ఇదంతా. ఈ కొత్త క్లచ్ ప్లేట్ వచ్చేసి మనకు వచ్చేసి 7,500 8,000 రూపాయలు అయితే పడింది. ప్రెషర్ ప్లేట్ కూడా బాగానే పడింది. మొత్తం వచ్చేసి మనకి ఇక్కడ 21,000 బిల్ అయితే అయిపోయింది. ఇది మనకు వచ్చిన కొత్త క్లచ్ ప్లేటు. మా విజయవాడ మేస్త్రితో అయితే ఇక్కడ ఈ పోండ్రి మేస్త్రితోటి కూడా మాట్లాడిచ్చేసి మొత్తం బ్రాండెడ్ కంపెనీ అని చెప్పేసి అని, టెల్కో కంపెనీ కావాలని చెప్పేసి అని మేస్త్రి చెప్తే అదంతా తెప్పించేసిండు. ఆ బిగించే ముందు అయితే కంపెనీ పేరు అది ఇది మొత్తం జాగ్రత్తగా చూసుకోండి బాబు అని చెప్పేసి అని, ఇది ఇక్కడ ఉంటుంది, ఇది ఇక్కడ ఉంటుంది, ఈ పేరు ఇక్కడ ఉండాలా అని చెప్పేసి అని, మీ బండికి పాత ప్లేట్కి ఏదైతే పేరు ఉందో అదే పేరు చూసుకోండి అని చెప్పేసి అని దగ్గరుండి చూపించారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయి పొద్దున ఉదయం 6ంటికి బండి పెడితే మనకు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయే వరకు సాయంత్రం 4 అయిపోయింది. లోడ్ బండి మనకు చేపలకు లోడ్ అయింది. ఇది సెకండ్ ట్రిప్, ఫస్ట్ ట్రిప్ అన్నమాట. యూపీలోకి వెళ్తుంది బండి. కాస్గంజ్ వెళ్ళాలి. దగ్గర దగ్గర ఎక్కడంటే అన్లోడింగ్ పాయింట్ ఆగ్రాలోకి. ఒకరోజు ఇక్కడే ఆపేసుకున్నా, ఇంత లేట్ అయిపోయింది. మరీ ఘోరంగా అంటే ఘోరంగా అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే 2 ఈఎంఐలు పెండింగ్ పడ్డాయి. ఆ పెండింగ్లు ఏదో తప్పించుకుందాం అని చెప్పేసి అని ఒక ట్రిప్ పెట్టుకుంటే మనకు వచ్చే అమౌంట్ ఒక ఈఎంఐ అయినా నెట్టుకు రావచ్చు అని చెప్పేసి అని చూసుకుంటే ఏదో మూలిగా నక్క మీద తాటిపండు పడ్డట్టు కదా మన పరిస్థితి అయితే ఇట్లా అయిపోయింది. సో మొత్తానికైతే వస్తువులు అయితే కొత్తవి వచ్చేసినాయి. ఇగో ఇవే కనబడుతున్నాయి ఇక లెగ్గులు, ఇవే లెగ్గులు మనకు తప్పిపోయింది వీటి వల్లే. కానీ లెగ్గులు పోతే మాత్రం మనకు ఖర్చు అయితే చాలా తక్కువ అయ్యేది. గేర్ బాక్స్ దింపినందుకైతే ఒక 3000 ఛార్జెస్ అయితే మెకానిక్ గారు తీసుకుంటారు. తర్వాత ఆ లెగ్గులకు వచ్చేసి కొత్త లెగ్గులు ఒక 2500 అయితే లెగ్గులు అయిపోతాయి. ఈ కనిపించే పార్ట్స్ అన్నీ కొత్త పార్ట్స్ అన్నమాట. ఈ పక్కన కనపడే స్ప్రింగులు అయితే మన బండి స్ప్రింగులు నీట్గా కృష్ణాయిల్లో కడిగేసి పక్కన పెట్టినాయి. 5 వీల్లో బేరింగులు కూడా మనకు కదిలిపోయినాయి అనమాట. లోపల చిన్న బేరింగులు ఉంటాయి. ఇక మొత్తానికైతే కొత్త చేయించుకున్నా. మేస్త్రి గారు కూడా చెప్పారు కొత్త చేయించుకోండి, ఒక 2-3 సంవత్సరాల వరకు అయితే మీకు తిరుగు లేకుండా పోద్ది అని చెప్పేసి అని ఆయన చెప్పారు. మెకానిక్ మేస్త్రి అయితే ఆయన కూడా దగ్గరుండి చెప్పాడు జాగ్రత్తగా సెట్టింగ్ చేయండి అని చెప్పేసి అని. పౌండ్రీ మేస్త్రి అయితే బాగా క్లచ్ పెట్టిన దగ్గరుండి సెట్టింగ్ చేస్తున్నాడు. సెట్టింగ్ కూడా ఇంతవరకు ఎప్పుడు నేను వీడియోలో చూపించలేదు. ఇక సెట్టింగ్ అయితే ఈ విధంగా చేయడం, ఇలా చేసిన తర్వాత మన బండి బిగించుకుంటే పని అయిపోద్ది. కొత్త చేసుకోవడం వల్ల మనకే యూజ్, ఎందుకంటే 2-3 సంవత్సరాలు ఇక చూసుకునే పని లేదు. మనకు మైలేజ్ కొద్దిగా కలిసే అవకాశం ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా బండి అయితే సాఫీగా సాగిపోతూ ఉంటుంది అన్నమాట. సో దీనివల్లే నేను ఇన్ని రోజుల నుంచి వీడియోలు అనేది పెట్టలేదు. దగ్గర దగ్గర 2 నెలలు వీడియోలు అయితే ఆపేసిన. సరైన కుర్రోడు కూడా దొరకలేదు. ఈ ఒక నెల 15 రోజులు ట్రిప్పులు అయితే నేను వైజాగ్ విజయవాడ తిరిగిన. మనకు దాంట్లో కలిసి వచ్చింది ఒక 2 ట్రిప్పులు మాత్రమే. మిగతా 4 ట్రిప్పులు, మొత్తం 6 ట్రిప్పులు అయితే కంప్లీట్ చేసిన. ఓ 4 ట్రిప్పులు అయితే బాగా అంటే బాగా ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే లోడింగ్ అనేది లేదు. మన కాలు మహిమ ఏందో కానీ మనం ఎక్కడ అడుగు పెట్టినా కానీ ఆ మార్కెట్ అయితే కొలాప్స్ అయిపోతుంది. చేపల ఫీల్డ్లో అడుగు పెడితే చేపల ఫీల్డ్ కూడా నాశనం అయిపోయింది. లోకల్లో తిరుగుదామని చెప్పేసి అని వైజాగ్ విజయవాడ అని చెప్పేసి అంటే వైజాగ్ ఫీల్డ్ కూడా నాశనం అయిపోయింది. ఏందో నా కాలు మహిమ అట్లుంది. మరిగా ఏదైనా సర్దుకోవాల్సిందే. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా. ఎన్ని ఇబ్బందులున్నా అసలు ఈ ఫీల్డ్ అనేది వదిలేది లేదు. ఒక రకంగా అయితే ఫీల్డ్ వదిలేద్దామా అని చెప్పేసి ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఈ ఇబ్బందులు అంతగానో వచ్చేసినాయి. ముందు ముందు నేను గీసుకున్న లైఫ్
ఆ ప్రకారమే వెళ్ళాలని చెప్పేసి అనుకున్నా. కానీ ఇప్పుడు వచ్చే ఇబ్బందులు ఆ లైఫ్కి ఎక్కడ బొక్క పెడతాయో అని చెప్పేసి అని కొద్దిగా భయం వేసింది. అందుకే ఏదైనా సరే మళ్ళీ మొదలు పెడుతున్నా. ఇప్పటికైతే 6 ఈఎంఐలు అయినాయి. చెక్ బౌన్స్ అది ఇది అది ఇది మొత్తం ఏం పెండింగ్ లేకుండా మొత్తం క్లియర్ చేసిన. బండి పనులు కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ట్రిప్ కొట్టి ట్రిప్ కొట్టి 2 పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి. 4 వీల్ గ్రీజ్ పెట్టాలా, మొత్తం ఆ ఉన్న వీల్స్ అన్ని లైనింగ్ వేసుకోవాలా. రేపు పొద్దున అటు నుంచి యాపిల్ అనేది స్టార్ట్ అవుతుంది మనకి. బాడీ పైన ఆంగ్లర్లు పెట్టాలా. ఈ చిన్న చిన్న పనులు అయితే మనకు పెండింగ్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి అయితే వీడియోలు డైలీ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్ ఉంటా మరి. లోడింగ్ ప్రాసెస్ అంతా ఎట్లా జరుగుతుందో అది ఇది నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా చూపిస్తా. క్లీనర్ గురించి కూడా సరిగా చెప్పలేదు కదా, మనోడు కూడా సింపుల్గా హాయ్ అన్నట్టుగా పరిచయం చేసుకున్నాడు. మనోడు గురించి కూడా మాట్లాడించేసి ఫుల్గా పరిచయం అనేది నెక్స్ట్ వీడియోలో చేపిస్తాను అనమాట. సో ఫ్రెండ్స్ ఉంటా మరిగా.